ఆంజనేయ సుప్రభాతం. ఆంజనేయ సుప్రభాతం అనేది హనుమంతునికి ప్రాతకాలంలో మేల్కొల్పే పవిత్రమైన శ్లోక సంపుటి. ఈ శ్లోకాలు ఆంజనేయుని గొప్పతనాన్ని వివరించడమే కాకుండా ఆయన్ని మానవులపై కరుణగా తలపెట్టి రక్షణ ఇవ్వమని ప్రార్థిస్తాయి. ప్రారంభంగా మేల్కొల్పే ప్రార్థన. శ్రీహనుమతే నమః అనే భక్తిపూర్వక భావంతో హనుమంతుడిని మేల్కొల్పుతూ చెప్పే ఈ సుప్రభాతం శరీర, మనస్సు, ఆత్మకు ఓ శుభారంభ శక్తిని ఇస్తుంది. ప్రాముఖ్యత. ప్రతిరోజూ శుభారంభం. ఉదయాన్నే ఈ సుప్రభాతాన్ని పారాయణం చేస్తే మన దినం శుభంగా ప్రారంభమవుతుంది. శరీరం, మనస్సు శాంతియుతంగా ఉంటుంది. భయాలు తొలగింపు. హనుమంతుని పేరు మనసులో ఉన్న భయాలను తొలగిస్తుంది. సుప్రభాత పారాయణం భక్తులలో ధైర్యాన్ని, నమ్మకాన్ని పెంపొందిస్తుంది. శక్తి మరియు చైతన్యం. హనుమంతుడు బలశాలిగా ప్రసిద్ధుడు. ఆయనకు ఈ సుప్రభాతం అర్పించడం వల్ల మనకు నైతిక బలం, శక్తి లభిస్తుంది. కార్యసిద్ధి. కార్యాలలో విజయాన్ని కోరేవారు ఈ సుప్రభాతం నిత్యం పారాయణం చేస్తే ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయని విశ్వాసం. ఆరోగ్య మరియు మానసిక శాంతి. హనుమంతుడి అనుగ్రహంతో ఆరోగ్యం మెరుగవుతుంది. ఉక్కిరిబిక్కిరి చేసిన ఆందోళనల నుంచి ఉపశమనం లభిస్తుంది. ప్రతిరోజూ ఉదయం లేదా మంగళవారం, శనివారం ఉదయవేళ, హనుమాన్ జయంతి, రామనవమి వంటి ప్రత్యేక దినాల్లో పారాయణం చేస్తే శ్రేష్ఠ ఫలితాలు. ఆంజనేయ సుప్రభాతం మనిషి జీవితంలో వెలుగునిచ్చే మొదటి సూర్యకిరణం లాంటిది. ఇది హనుమంతుని మహిమను స్మరింపజేస్తూ భక్తిలో బలాన్ని, జీవితంలో ధైర్యాన్ని కలిగిస్తుంది. జై శ్రీరామ్ అనే నినాదంతో జీవితం నిండుగా అనుభూతి చెందాలంటే ఈ సుప్రభాతాన్ని రోజూ శ్రద్ధగా పారాయణం చేయండి.